నమస్తే అండి, నా పేరు రాఘవేంద్ర చౌదరి, నేను Siol Genetics నుంచి వచ్చాను. సో ఇవాళ మనం జగిత్యాల్ డిస్టిక్, జగిత్యాల్ మండల్, మన ఊరు పేరండి హైదర్పల్లి గ్రామంలో ఉన్నాం.
హైదర్పల్లి అండి. ఆ,
సో మనతో పాటు మీ పేరు రాజన్న గారు, ఇంటి పుప్పల రాజం గారు మనతో ఉన్నారు.
రాజన్న పుప్పాల, ఆ, పుప్పాల రాజు. ఆ,
సో ఇక్కడ మన యశోద ఇవ్వడం జరిగింది, మన సన్న రకం యశోద ఇవ్వడం జరిగింది.
ఆ.
సో ఒక్కసారి మనం రాజం గారి మాటల్లోనే విందాం, యశోద ఎలా ఉంది, గింజ క్వాలిటీ ఎలా ఉందో తను చెప్తారు. సో మీరు చూసిన సన్న రకాలు ఇంతవరకు మీరు కూడా సన్నాలు బాగా వేస్తారు జగిత్యాలంటే, యాసంగిలో వానాకాలం సన్నాలు బాగా వేస్తారు.
సర్గే. ఆ, ఆ, సార్.
మీరు వేసిన సన్నాలకి మన యశోద ఎలా ఉందో చెప్పండి, మీరే మీ మాటలతో చెప్పండి.
ఆ. ఏ ఇది గింజ నిండుగా వస్తుంది, మళ్ళీ తప్పలేదు. కాకపోతే మొన్న కొంచెం దోమపోటు వచ్చినట్టు వచ్చింది, కానీ ఆ మందు కొట్టంగానే ఆగింది. అన్నిటకా ఇంకా మన పొలాలకి తక్కువ, వేరే పొలాలు జైశ్రీరాములకు ఎక్కువ వచ్చింది సార్ దోమపోటు.
ఏది దోంపోడా? ఓకే ఓకే.
ఆ, ఈ గింజలు మంచిగా ఉన్నాయి, నిండుగా ఉన్నాయి, మళ్ళీ తప్పలేదు సార్. మంచిగా పెరుగుడు కూడా మంచిగా.
అంటే వేరే వాడి తప్ప బాగా వస్తుందా? జై శ్రీరామ్ సెగ్మ వేరే రకాలకి తప్పలు వస్తాయా?
ఆ, జైశ్రీరామ్ తప్ప వస్తుంది, కానీ దీంట్లో ఒక గింజ కూడా బియ్యపు గింజ లేని ఇత్తు లేదు. ఆ, నిండుకుంది.
అంటే మొత్తం నిండుకుంది, మీ గొలుసు మొత్తం నిండుకుంది పర్ఫెక్ట్ గా.
ఆ, నిండుకుంది. బియ్యం మంచిగా ఉన్నాయి సార్. ఇందులో
ఓకే,
చాలా మంచిదే ఇత్తనం ఇది, మంచిగా నిండుగా వస్తుంది.
నిండుగా వస్తుందా?
ఆ, నిండుగా వస్తుంది.
మీకు సైజు మీకు ఎలా అనిపిస్తుంది గొల సైజు?
బాగా చిన్న, ఇది పెద్దగానే వస్తుంది గోల, గోల పెద్దగా వస్తుంది, కానీ గింజ చిన్నగా ఉంటుంది. <laughs> గింజ చిన్నగా ఉంటుంది.
అంటే ఇలా చిన్న గింజ మీకు నచ్చిందా నచ్చలేదా?
ఏ ఇదే గింజ ఇప్పుడు ఎక్కువ అన్నం తింటారు కదా సార్. సార్లు పెద్ద పెద్ద సార్లు ఏమంటారు అంటే ఈ గింజలు చిన్న సన్న రకం బాగుంటుందని ఇవే బియ్యం కొంటారు ఎక్కువ.
ఓకే. ఇవి ఆహా, ఏది మిల్లు మిల్లర్లు కూడా ఇవే ఎక్కువ కొంటున్నారా?
మిల్లర్లు ఇవి ఇవి ఎక్కువ కొంటారు.
మీకు ఇప్పుడు జై శ్రీరామ్ సెగ్మెంట్లో చాలా రకాలు ఉన్నాయి కదా. ఇప్పుడు అంకుర్ వన్ జీరో వన్ ఉంటుంది, జై శ్రీరామ్ ఉంటుంది, ఇంకా చింట్లు ఉంటాయి, చాలా ఉంటాయి.
అంకురు చింటు ఉంటుంది, కావేరి చింటు ఉంటుంది.
ఆ అన్ని అన్ని రకాల మీద మీకు ఇది మంది ఎలా అనిపిస్తుంది గింజ అన్న?
ఇదే మంచిగా అనిపిస్తుంది. గింజలు మంచిగా ఉన్నాయి సార్, నిండుగా ఉన్నాయి గింజలు.
ఇది మంచిగా అనిపిస్తుందా మీకు? పంట పరంగా రోగాలకైనా రోగాలకు ఎలా తట్టుకుంటుంది?
పంట పరంగా కూడా సఫర్ రోగాలకి ఇంక ఒక్కొక్కలది మొత్తం కుళ్ళిపోయింది. మన చూడు ఇప్పుడు మంచిగానే అయ్యో అందాజకు ఉంది.
ఓకే ఓకే.
గింజలు చూడు ఎంత మంచిగా ఉన్నాయో.
మీకు ఇది మొక్క ఎలా అనిపిస్తుంది అన్న మీకు మీ కాండం?
మొక్క కాండం కూడా ఒక్కటే రెండే పూసలు వేపించిన, ఇరవై ఆరు నలభై పిల్లలు వచ్చినాయి ఒక్కొక్క దానికి, నలభై పిల్లల దాకా వచ్చినాయి.
ఇరవై ఆరు నుంచి నలభై దాకా వచ్చినాయి.
అటు లోపలికి నలభై వచ్చినాయి, కానీ ఇక్కడ ఇక్కడ ఇరవై ఇట్లా.
లోపల ఇంకా బాగుందా?
మంచిది సార్.
ఓకే ఓకే. సో ఓవరాల్గా మీరైతే సాటిస్ఫై కదా మన యశోద నంబర్తో?
ఏ సార్ మంచిది.
ఇది యశోద Siol Genetics, మన కంపెనీ పేరు Siol Genetics, ఈ వెరైటీ పేరు యశోద.
యశోద అనేది యశోద.
ఇది మనం వానాకాలం ఇస్తాం, యాసంగి కూడా ఇస్తాం యశోద అనే ఈ వెరైటీని. సో మీకు ఇప్పటి నుంచి వేస్తారా మళ్ళీ ఇది చెప్తారా మన వాళ్ళందరికీ యశోద గురించి?
ఏ వేస్తాం సార్. ఏ ఇప్పుడనే గింజలు చూడు, ఇదిగో నిండుగా నిండుగుంది, నీట్గా ఉన్నది, నిండుగుంది మళ్ళా.
అవునవును, చాలా మంచిగా ఉంటుంది గింజ. అవును తెలుస్తుంది, మీరు అంటే మీరు అలా మీరు చెప్తున్న విధానంతో తెలుస్తుంది మీరు ఎంత సాటిస్ఫై అయ్యారని చెప్పి.
గింజ చూడండి ఎంత మంచిగా నిండుగా నిండుగా ఉంటుంది బియ్యపు విత్తు.
మంచి గింజ. అవును అవును ఉమ్, అవును.
తోలు పలసగా
ఆ, తోలు పల్స మీకు.
బియ్యపు గింజ మంచిగా నిండుగా ఉంటుంది.
అవునవును. అంటే మీకు దీంతో మీకు అంటే మీరు ఇది ఈ క్వాలిటీ చెప్పారు కదా, తోలు పలస గింజ బాగుందని. అంటే
బియ్యం ఎక్కువ వస్తాయి, ఉనక ఉనక తక్కువ వస్తుంది.
ఓకే, బియ్యం ఎక్కువ వస్తాయా దీంతో? ఇంకా తక్కువ వచ్చిందా? Okay okay.
బియ్యం ఎక్కువ వస్తుంది, ఉనక తక్కువ వస్తుంది.
Thank you thank you Rajam గారు, చాలా మంచి పాయింట్స్ చెప్పారు మా యశోద గురించి. సో తప్పకుండా మన వాళ్ళందరికీ చెప్పండి మన యశోద నంబర్ గురించి.
చెప్తాను సరే.
వానాకాలంలో తప్పకుండా
ఇది కూడా మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవచ్చు నేను?
ఆ, పెట్టుకోండి, పంపిద్దాం.
ఇదే ఇదే ఇత్తనం గుంజుకోనా కొనుక్కోవాలి?
ఇదే ఆ, మీరు ఇది కొనుక్కో, మళ్ళీ కొనుక్కోవాలి.
మళ్ళీ కొనుక్కోవాలా?
ఉంటుంది శివసాయి మన డిస్ట్రిబ్యూటర్ జగిత్యాల్లో.
సరే
మీరు ఆయన మీరు వారి షాప్లో మనకి మన నంబర్స్ అన్ని అక్కడే ఉంటాయి.
సరే.
మనం లావు రకంలో బోల్డ్ టెన్ అని ఇస్తున్నాం. బోల్డ్ టెన్ మన లావు రకము వెయ్యి పది రకాల్లో మనం వచ్చి బోల్డ్ టెన్ అనే పేరుతో ఇస్తున్నాం, కొత్త వెరైటీ. మీరు దాన్ని కూడా వేయండి.
ఏ ఏ సంగీతారమ్మా?
ఇస్తాం యాసంగి బోల్డ్ టెన్.
సార్ సార్ ఫోన్ చేస్తాను, సార్ నెంబర్ ఉంది.
మీరు మీరు చేయండి. లేకపోతే మన శివసాయికి వెళ్తే మన హరీష్ గారు అన్న రాసేట్ అన్న ఉంటారు. Siol genetics బోల్డ్ టెన్ అని అడగండి, వాళ్ళే ఇస్తారు.
శివసాయి అంటే ఎక్కడ సార్ అది?
శివసాయి అంటే మన థియేటర్ దగ్గర,
వెళ్తున్నా.
ఆ థియేటర్ దగ్గర ఉంటుంది శివసాయి, ఆడిస్తారు మనకి.
కానీ గింజ అయితే నిండుగా ఉంది సార్ ఇది.
అంతేనా? ఓకే ఓకే రాజం గారు, thank you.
ఏం సార్ ఇప్పుడు బియ్యపు గింజ చూడు, సన్నం తోలు,
అవునవును, అంటే ఉనుక ఎక్కువ ఉండదు, ఇంకా
ఉనక ఉనక తక్కువ వెళ్తుంది, బియ్యం ఎక్కువ వెళ్తాయి.
తక్కువ వెళ్తే బియ్యం ఎక్కువ వెళ్తాయి.
ఉనక దొడ్డు దొడ్డు తోలు వస్తుంది చూడు, దాంట్లో బియ్యం గింజ చిన్నగా వస్తుంది, తో ఉనక ఎక్కువ వెళ్తుంది.
ఆ, ఆ. ఓకే ఓకే ఓకే. సో మీరు మాత్రం కంప్లీట్గా సాటిస్ఫై అయ్యారు కదా మన యశోద వెరైటీతో.
మే ఏ సరే సార్.
ఇది యశోద వెరైటీ, మన వెరైటీ పేరు యశోద, కంపెనీలు కాదు.
యశోద ఎస్
మన కంపెనీ పేరు Siolgenetics, రకం పేరు యశోద.
ఎస్ యశోద
యశోద.
సన్న రకం ఇది, బాగా సన్న రకం. ఇంకా జేసీ కన్నా సన్న ఉంది.
అవునా? సరే అండి రాజం గారు, thank you.
సరే.
మీకు నచ్చిందిగా చాలు ఇంకా మాకు.